వర్ర కట్టుడికి మాత్రం ఇగో బొచ్చ వచ్చింది. ఇగో ఇక్కడ ఆగింది ఇగో బొచ్చే. అయితే ఈడ పడ్డది. పోతుంది. ఇది గింత కడబడ్డది, చచ్చిపోయింది అనుకున్నా నేను. ఇగో పానం ఉన్నది, <laughs> పానం ఉన్నది ఫ్రెండ్స్ ఇది. ఆహా, పానం ఉన్నది. ఇగో నీళ్ళు, ఇగో ఇవే నీళ్ళు. ఇటు పక్కన వర్ర కట్టుడు ఉన్నది అన్నట్టు. అరే వా, ఇది ఇలాకెళ్ళి వాడి ఇటు ఎక్కుదాం అనుకున్నది, వర్ర వచ్చింది అన్నట్టు. వర్ర వచ్చి లేకపోతే ఆ కొంట్ల అన్లు ఉండేనో అందులోకి వెళ్ళి కొద్ది నీళ్ళు ఉన్నాయి, ఆ మడుగులో నీళ్ళు ఉండే బాగానే. ఆ బాయిలు నిండి వస్తుంది, ఆ బాయిలో పడినట్టు బక్కగా ఉన్నది. ఇది పడ్డది, బొచ్చ అయితే పడ్డది. ఇవరి దాకా అందులో వేసినాం ఫ్రెండ్స్. ఇగో ఆ నీళ్ళు చూడు, అవి అదే కాలువ, దానిలో మాత్రం అందులో మాత్రం వేసినాం ఇవరి దాకా. అయితే అందులో చైనా పురకలు దాదాపు 5 కిలోలన్నీ పడ్డాయి. ఇప్పుడు చూస్తా, 5-6 కిలో అయితే కావచ్చు. ఇగో ఈ బొచ్చే ఇట్లా నడిచేస్తా అంటే ఈడ దొరికింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీటిని ఇప్పుడైతే చూస్తా. నీళ్ళు మాత్రం ఎక్కుతానే, తాత్పరం ఎక్కుతానే, అక్కడ కినాలు అందినట్టున్నాయి. బాగా స్పీడ్ అయితే ఎక్కుతలేవు. వాల్గలు దొరికేది కానీ వాల్గలు అయితే వస్తలేవు ఇప్పుడైతే ప్రస్తుతానికి. నైట్లోనైతే వస్తాను, గవే అన్నట్టు బొమ్మ దొరుకుతుంది కానీ అది దొరకలేదు. ఈ బొచ్చ అయితే కడకు దొరికింది. అసలు కడకి రావు ఇవి, ఎట్లా వచ్చిందో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వలలు అయితే ఎత్తలేను. ఈ చేతి వాళ్ళతోనే నేనైతే ఇప్పటికీ చేతి వాళ్ళు ఎత్తాను. కొన్ని నీళ్లుగా కట్టదనేదాకా వలలు అయితే. ఓకే, ఆ చేపలు కూడా చూస్తా. ఇగో చిన్న చేప చూడు ఫ్రెండ్స్, ఉరుకుతాయి చిన్న చేపలు. చిన్న చేపలు కడకొచ్చినాయి. అగో. ఇది ఎట్లా వచ్చిందో అయితే కడకొచ్చింది ఎందుకని ఇది? అయినా రవ్వ అయితే ఉరుకు బొచ్చే కదా ఇది. ఒక పక్క ఇట్లా, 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 ఇట్లా కదా. ఫ్రెండ్స్, ఈ బుట్టలు దొరికాయి, ఒక బొచ్చ అయితే దొరికింది. దాదాపుగా అయితే 2 కిలోల అర ఉంటుంది కావచ్చు, అయితే పెద్దగా అయితే లేదు, పెద్దగా అయితే లేదు, పక్కా పడ్డది ఇది. అలా ఇగో బాగా దొడ్డు లేదు, పక్కా పడ్డది. ఎందుకంటే అవి బావి బందలకి వెళ్ళి వస్తుంది కావచ్చు, వరదకు వచ్చినట్టున్నది బావి బందలకి వెళ్ళి. చెర్ల అయితే కాదు, పక్కగా ఉన్నది. ఇది తెలుస్తున్నది అంటే దొడ్డు ఉంటే ఖచ్చితంగా 3 కిలోల అర వచ్చేది, 2 కిలోల అర, 2 కిలోలు వస్తుంది కావచ్చు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే దొరికినాయి. ఇవో 4-5 కిలో అయితే కావచ్చు. అంతలోపు ఇది దొరికింది.